రాష్ట్రంలో 50 వేల మంది మున్సిపల్ కార్మికులు వెట్టి చాకిరీ చేస్తున్నారని Municipal Employees and Workers Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు తెలిపారు. కార్మికుల్ని బలవంతంగా 60 ఏళ్లకు రిటైర్మెంట్ చేస్తున్నారని చెప్పారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు. మంచి ప్రభుత్వం అని సీఎం చంద్రబాబు చెప్పడమే తప్ప ఉద్యోగులు చెప్పడం లేదని ఆయన వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 18వ తేదీ నుండి విడతల వారీగా ఆందోళన చేపడతామని ఆయన వెల్లడించారు. ఈ ఆందోళనలో మున్సిపల్ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని యూనియన్ జిల్లా నాయకులు ముత్యాలరావు సూచించారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AP Municipal Workers and Employees Federation CITU అనుబంధ సంఘం. రాష్ట్రంలో మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగు, పర్మనెంటు, ఎన్ఎంఆర్, బదిలీ, కోవిడ్, క్లాప్ డ్రైవర్లు సుమారు 55,000 మంది ఈరోజు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. వీరందరూ రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు గడుస్తూ ఉంది. ఈ 14 నెలల్లో ముఖ్యమంత్రి గారిని 2 దఫాలు కలిసాం, మంత్రి గారిని లెక్కలేనన్ని సార్లు కలిసాం. అనేక సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉంటా ఉన్నాయి. ఈరోజు ఆప్కాస్ పేరుతోటి 60 ఏళ్లకి రిటైర్మెంట్ చేసేస్తున్నారు. ఒక్క నయా పైసా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వట్లేదు. చనిపోయినప్పుడు దహన సంస్కారాలకు ఇచ్చే డబ్బులు 15,000 నుంచి 20,000 పెంచుతామని గత 17 రోజుల సమ్మెకాలం అప్పుడు ప్రభుత్వం రాతపూర్వకంగా అగ్రిమెంట్ ఇచ్చారు. ఇంతవరకు అతీగతి లేదు. అయ్యా మాకు ఓపిక ఉంది, మేము పని చేసుకుంటామంటే లేదు లేదు మీకు 60 ఏళ్ళు నిండిని, మీరు ఉండటానికి లేదు పొండి అని చెప్పి బలవంతంగా పంపుతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం. 25 ఏళ్ళు 30 ఏళ్ల పాటు మున్సిపాలిటీల్లో మలినాలు, విషవాయువుల మధ్య ప్రాణాలు తెగించి పనిచేస్తున్న కార్మికుల్ని నయా పైస ఇవ్వకుండా, గౌరవం లేకుండా అగౌరవంగా ఇళ్ళకు పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి విధానాన్ని మానుకోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పర్మనెంట్ వాళ్ళకి 4 డిఏలు ఉన్నాయి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. సరెండర్ లీవులు ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి క్లియరెన్స్ చేయట్లేదు. ఈ రకంగా పర్మనెంట్ వాళ్ళ సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయి. మున్సిపల్ కార్మికులకి 21,000 జీతం ఇస్తున్నారు. కానీ 21,000 ఇవ్వటం ప్రారంభించి ఇప్పుడు 6 ఏళ్ళు దాటిపోయింది, 7 ఏళ్ళు అవుతూ ఉంది. ధరలేమో ఆకాశానికి అంటుతూ ఉన్నాయి. మరి ధరలు పెరుగుతున్న దానికి అనుగుణంగా జీతాలు పెంచట్లా. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేమే కాదు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు లక్షలాది మంది ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు 2 సంవత్సరాలుగా.
11వ పిఆర్సీ కాలం అయిపోయి 2023 జూన్కి అయిపోయింది. 2023 జూలై నుంచి కొత్త వేతనాలు అమలు కావాలి 12వ పిఆర్సీ ప్రకారం. 12వ పిఆర్సీ వస్తే మొత్తం మున్సిపల్ కార్మికులతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది అవుట్సోర్సింగ్ కార్మికుల జీతాలు పెరుగుతాయి. చంద్రబాబు గారు నేను మంచి రోజులు తీసుకొస్తానంటున్నాడు, మాది మంచి ప్రభుత్వం అంటున్నాడు. మీరు మంచి అని చెప్పుకున్నారు కానీ ఉద్యోగులు కార్మికులు మీ గురించి మంచి అని చెప్పుకున్నారా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మంచి అంటే ఏంటి? మా సమస్యలు పరిష్కారం చేయండి. ప్రజల కోసం ప్రాణాలు తెగించి పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. గత జులైలో సమ్మె జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారని మంత్రి గారు చెప్పారు, జులై సమ్మె జీతం ఇస్తామని చెప్పారు.
బి ముత్యాలరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి, the Guntur జిల్లా municipal employees and workers union CIT అనుబంధం. గుంటూరు జిల్లాలో మున్సిపల్ కార్మికులకు సంబంధించి గత 2023 డిసెంబర్ 26 నుంచి 2024 జనవరి 10వ తేదీ వరకు జరిగినటువంటి సమ్మెకు సంబంధించినటువంటి సమ్మెకాలం జీతం ఇప్పటివరకు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికులకి చెల్లించలేదు. అట్లాగే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రధానంగా గుంటూరు నగరం మొత్తానికి వాటర్ సప్లై చేస్తున్నటువంటి హెడ్ వాటర్ వర్క్స్కి సంబంధించినటువంటి కార్మికులకి రక్షణ పరికరాలు ఇవ్వాలని చెప్పేసి అని ఈ కమిషనర్ గారిని కలిసి దాదాపు 5 సార్లు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు వారికి రక్షణ పరికరాలు ఇవ్వనటువంటి పరిస్థితి. గుంటూరు నగరంలో మొత్తం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం దిశగా ఈ అధికారులు ఆలోచన చేయటం లేదు. అందుకనే రేపు 18వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి రాష్ట్ర వ్యాప్త డిమాండ్స్తో పాటు గుంటూరు కార్పొరేషను అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల్లో మన కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పేసి అని, ఈ పోరాటాల్లో కార్మికులు పాల్గొనాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.